మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక శకం ముగిసింది. దశాబ్దాల పాటు కింగ్ మేకర్గా, తిరుగులేని నాయకుడిగా వెలుగొందిన అజిత్ పవార్ నిష్క్రమణ రాష్ట్ర రాజకీయాల్లో తీరని లోటును మిగిల్చింది. తనదైన వ్యూహాలతో, సాహసోపేతమైన నిర్ణయాలతో రాజకీయ యవనికపై అజిత్ పవార్ వేసిన ముద్ర చెరపలేందని చెప్పాలి. అజిత్ పవార్ రాజకీయ జీవితంలో ఎన్నో విజయాలు ఉన్నప్పటికీ ఒక అసంతృప్తి మాత్రం ఆయన్ను వెంటాడుతూనే ఉండేది. అదే ముఖ్యమంత్రి పదవి. మహారాష్ట్రను పాలించాలని, సీఎం కుర్చీలో కూర్చోవాలని ఆయనకి ఎంతో ఆశ ఉండేది. ఈ విషయాన్ని ఆయన పలుమార్లు బహిరంగంగానే వ్యక్తం చేశారు. నేను ముఖ్యమంత్రిని కావాలనుకుంటున్నాను అని ఆయన మనసులో మాటను ధైర్యంగా చెప్పేవారు. రాజకీయాల్లో ఎన్నో ఎత్తుగడలు వేసినా, ఎంతోమందిని సీఎంలను చేసినా ఆ కుర్చీ మాత్రం ఆయనకు చివరి వరకు అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని ఎంతో కలలుగన్నారు. రాజకీయంగా ఆయన ఎన్నో ఆలోచనలు చేశారు. కానీ ఎందరినో ముఖ్యమంత్రులు చేశారు. కానీ ఆయన మాత్రం ముఖ్యమంత్రి పదవిలో ఉండలేకపోయారు. సీఎం పదవి దక్కకపోయినా మహారాష్ట్ర రాజకీయ చరిత్రలో అజిత్ పవార్ ఒక అరుదైన రికార్డు నెలకొల్పారు. రాష్ట్రంలో అత్యధిక కాలం, అత్యధిక సార్లు డిప్యూటీ సీఎంగా పనిచేసిన నేతగా చరిత్ర లిఖించారు. వచ్చే రోజుల్లో కూడా ఇంత పెద్ద రికార్డు ఎవరూ నిలవలేరని చెప్పాలి. ఇక రాజకీయ సంక్షోభ సమయాల్లో కూడా సంకీర్ణ ప్రభుత్వాల్లోనూ ఆయన పోషించిన పాత్ర వెలకట్టలేందని చెప్పాలి. తన పరిపాలనా దక్షతతో, అధికారులపై పట్టుతో ఆయన బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా గుర్తింపు పొందారు. ఇక రాజకీయ ఎత్తుగడలు వేయడంలో సిద్ధహస్తుడు అజిత్ పవార్. తన వారసత్వాన్ని బారామతి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించారు. ఎంతోమంది యువ నాయకులకు ఆయన ఆదర్శంగా నిలిచారు. కింగ్ మేకర్గా చక్రం తిప్పిన ఆయన ఒక కోరిక తీరకుండానే అనంతలోకాలకు వెళ్లడం ఆయన అనుచరులకు, అభిమానులకు కలిచివేస్తోంది వార్త. నిజంగా ఎంతో గొప్ప స్థాయికి ఆయన చేరుకుంటారని అందరూ కలలుగన్నారు. ముఖ్యమంత్రి అవ్వకుండానే, ఆయన చివరి కోరిక తీరకుండానే ఇలా అర్ధాంతరంగా అందరినీ విడిచి వెళ్ళిపోయారు. విమాన ప్రమాదంలో ఆయన మరణించడం దుఃఖ సాగరంలో మునిగిపోయారు ఆయన అనుచరులు. ఎప్పుడూ వందలాది మంది కార్యకర్తలు, అనుచరులు ఆయన విన్నంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున జన సంద్రోహం కనిపిస్తుంటుంది ఆయన మీటింగులో. అజిత్ పవార్ ఇక లేరనే వార్త ఎవరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు.